ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ ఇరవైవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ఓసారి నేను కొండ ఎక్కిపోతున్నాను. ఆ కొండ మొదట్లోనే సైకిల్ మీద వెళ్తున్న ఒక కుర్రవాణ్ణి చూశాను నేను. కొండ మీదికే ఎటవలలో మాత్రమే కాక ఎదురుగాలిలో తొక్కుతున్నాడతను. చాలా కష్టమైపోయింది. చెమటలు కక్కుతూ తాను చేయగలిగినదంతా చేస్తూ తొక్కుతుంటే అదే దిక్కుగా వెళ్తున్న ఒక ట్రాలీ కారు వచ్చింది. అది అంత వేగంగా పోవడం లేదు. ఆ కుర్రవాడు అందుచేత ఒక చేత్తో ఆ ట్రాలీని పట్టుకోగలిగాడు. తరువాత ఏమవుతుందో తెలుసుగా, ఎగిరే పక్షిలాగా సులువుగా కొండపై దాకా వెళ్ళిపోయాడతడు. అప్పుడు నాకనిపించింది, నా అలసటలో బలహీనతల్లో నేను కూడా ఆ కుర్రాడిలాంటి వాడినే. కొండపైకి సైకిల్ తొక్కుతున్నాను, నిరోధక శక్తులు ఎన్నెన్నో, పూర్తిగా అలిసిపోయాను. కానీ ఈ ప్రక్కనే గొప్ప శక్తి నా అందుబాటులోకి వచ్చింది, ప్రభు యేసు శక్తి. నేను కేవలం ఆయనతో సంబంధం కల్పించుకుని ఆ సంబంధాన్ని కొనసాగిస్తే చాలు. ఆ పిల్లవాడు ఒక చేత్తో ట్రాలీని పట్టుకున్నట్టు ఒక్క వ్రేలంత విశ్వాసంతో దేవుని పట్టుకుంటే చాలు. ఇప్పుడు నాకు అతి కష్టంగా అనిపిస్తున్న ఈ చిన్న చిన్న పరిచర్యలు చేయడానికి ఆయన శక్తిని నాదిగా చేసుకోవచ్చు. ఈ ఆలోచన నా అలసటని పోగొట్టి ఈ గొప్ప సత్యాన్ని గ్రహించేలా చేసింది. పరిశుద్ధాత్ముడు తప్ప వేరే శరణం లేదు. ఎంత నష్టమైనా ఆ పరిపూర్ణత కావాలి. బంధాలన్నీ తెంచి నావను నడిపించి రక్షించడానికి నిలబెట్టడానికి సమర్థుడాయన. అహం కొట్టుకుని పోయేదాకా నిలువున మునుగు. ఖాళీ నావ ఆయన పాదాల దగ్గర పగిలేదాకా, స్వహస్తాలతో ఆయన మళ్లీ తీర్చిదిద్దేదాకా దేవుని చిత్తం తప్ప వేరు శరణం లేదు. ప్రభుని అడుగుజాడలు తప్ప వేరు దారి లేదు. సౌఖ్యాలు త్యజించి ఆయన్నే మార్గదర్శిగా ఎంచి ఆయన స్వరం కోసం నడిపింపు కోసం కనిపెట్టు. స్వంత ఆలోచనల్ని వెలివేశాను.
నేడు నిరంతరం ఆయన సంకల్పమే శిరోధార్యం. నా ఆశలు ఆశయాలు ఆయనతో పాతిపెట్టాను. ఏమీ లేనివాడినైనా ఆయనలో అన్నీ ఉన్నవాడిని. అన్నీ వదిలి ఆయనకి బందీనైనాను. ప్రేమ బంధకాల్లో ఉన్న స్వతంత్రుడినే. సందేహాల నుంచి, పాపపు చెర నుంచి, ఆందోళన భారం బాధల నుంచి అన్నీ వదిలాను. ఎంత మధురం ఈ విశ్రాంతి! ఆయన పాదాల దగ్గర వేచియున్నాను. నా అంతరంగాన్ని కడిగి శుభ్రపరిచే ఆ దివ్యమూర్తి సందర్శనం కోసం. వస్తాడాయన, నాలో పరిశుద్ధాత్మ నింపుతాడు. ఆయనలో నేను తృప్తిపడ్డాను, పరిపూర్ణత చెందాను. నాలో వెలిగే జీవనజ్యోతి కొడిగట్టదు, ఆయనతో నా నిబంధన విగిపోనంత వరకు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.